శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ముప్పయో రోజు, ఆఖరి రోజు నవంబర్ ఇరవయో తేదీ గురువారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆఖరి రోజు ముప్పయో రోజు కార్తీక బహుళ అమావాస్య నవంబర్ ఇరవై గురువారం వచ్చింది. ఈ సందర్భంగా కొన్ని విధి విధానాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే పరమేశ్వరుణ్ణి తొమ్మిది రకాలైన పుష్పాలలో ఏదో ఒక పుష్పంతో పూజించటం ద్వారా సంవత్సరం మొత్తం శివానుగ్రహం సంపూర్ణంగా కలిగే రోజు కార్తీక మాసంలో ముప్పయో రోజు. ఆ తొమ్మిది రకాలైన పుష్పాలు ఏంటంటే గన్నేరు పూలు, సువర్ణ గన్నేరు పూలు, మందార పూలు, మల్లె పూలు, సన్నజాజి పూలు, విరజాజి పూలు, కలువ పూలు, పద్మ పుష్పాలు, నీలం రంగులో ఉన్న శంఖు పుష్పాలు, ఇలా తొమ్మిది రకాలైనటువంటి పుష్పాలు చెప్పారు. కార్తీక మాసంలో ముప్పయో రోజు ఈ తొమ్మిది రకాల పుష్పాలలో ఏ ఒక్క పుష్పంతో శివుణ్ణి పూజించినా లేదా వీలైనన్ని పుష్పాలతో పూజించినా, తొమ్మిది రకాల పుష్పాలతో పూజించినా సంవత్సరం మొత్తం ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, అదృష్టము చేకూరతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే కార్తీక మాసంలో ముప్పయో రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే శివుడికి ఒక శక్తివంతమైన అభిషేకం చేయాలి. అదే భస్మాభిషేకం. రకరకాల ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేస్తారు, కానీ విభూతితో శివుడికి అభిషేకం చేయాలి. భస్మమే శివలింగం మీద పోస్తూ అభిషేకం చేయాలి. శివుడికి భస్మంతో అభిషేకం చేసి ఆ భస్మాన్ని తాంబూలంలో ఉంచి దక్షిణతో పాటు దేవాలయ ప్రాంగణంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా చేస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి, రావలసిన ధనం వస్తుంది, ఆర్థికంగా జీవితంలో ఇబ్బందులు ఉండవు, అప్పులు తొలగిపోతాయి, మొండి బాకీలు వసూలవుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అష్ట దరిద్రాలు, కటిక దరిద్రాలు తొలగిపోవాలంటే కార్తీక మాసంలో ఆఖరి రోజు శివుడికి భస్మంతో అభిషేకం చేసి దాన్ని తాంబూలంలో ఉంచి దక్షిణతో పాటు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే కార్తీక మాసంలో ముప్పయో రోజు దీపదానం చేస్తే శాశ్వత శివ సాయుధ్యం కలుగుతుంది. అంటే శాశ్వతంగా శరీరం విడిచిపెట్టాక శివుడి దగ్గర ఉండే యోగం రావాలంటే కార్తీక మాసంలో ఆఖరి రోజు శివాలయ ప్రాంగణంలో దీపదానం చేయాలి. అలాగే కార్తీక మాసంలో ఆఖరి రోజు సువాసిని పూజ చేస్తే కూడా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అంటే ఎవరైనా ముత్తైదువుని ఇంటికి పిలిచి కాళ్లకు పసుపు రాసి ముత్తైదువుకి పుష్పాలు అలంకరించి ఆ ముత్తైదువుకు తాంబూలంలో పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రంతో పాటు మల్లెపూలు కూడా ఉంచి తాంబూల దానం ఇవ్వాలి. కార్తీక మాసంలో ఆఖరి రోజు సువాసిని పూజ చేసి మల్లెపూలు తాంబూలంలో ఉంచి సువాసినులకు ఆ తాంబూల దానం ఇచ్చినట్లయితే జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి, ఆర్థికంగా అద్భుతమైన పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి లక్ష్మీ పూజ చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అది కూడా కార్తీక మాసంలో అమావాస్య తిథి గురువారంతో కలిసి వచ్చింది. ఇలా గురువారంతో కలిసి వచ్చిన అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది. అందుకే అందరూ కూడా లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత బెల్లం పొంగలి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఆ బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు దానం ఇవ్వటం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరతాయి. కుంకుమ పువ్వు రంగులో ఉండే కుంకుమ అంటే చాలా ఇష్టం, దీన్ని చంద్ర అంటారు. karthika amavasya సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవికి ఈ చంద్రతో పూజ చేయటం ద్వారా, లక్ష్మీ అష్టోత్తరం చదవటం ద్వారా సమస్త సంపదలు చేకూరతాయి. అలాగే లక్ష్మీదేవి దగ్గర దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలపండి. అలా కుంకుమ పువ్వు పొడి దీపారాధన కుందిలో వేసి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర karthika amavasya సందర్భంగా దీపాన్ని వెలిగించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే karthika amavasya గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించిన, నందీశ్వరుడికి సమీపంలో దీపం వెలిగించిన, గురువుకి అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి సంవత్సరం మొత్తం గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఆఖరి రోజు అమావాస్య రోజు తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే నెల రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. దేవాలయాల్లో దీపాలు వెలిగించడం, దీపదానం చేయటం, నక్తం ఉండటం అంటే పగలు ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్రం కనిపించాక ఆహారం స్వీకరించడం అమావాస్య రోజు చేయటం ద్వారా కూడా నెల మొత్తము కూడా నక్తాలున్న అద్భుతమైన శుభ ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జాగరణ చేస్తే కూడా మంచిది. రాత్రి పన్నెండు గంటల వరకు జాగరణ చేస్తూ karthika amavasya రోజు శివస్తోత్రాలు కానీ, లక్ష్మీ స్తోత్రాలు కానీ, విష్ణు స్తోత్రాలు కానీ విన్నట్లయితే జన్మజన్మల పాపాలన్నీ తొలగింపజేసుకొని, దారిద్ర్య బాధలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి అత్యంత సులభంగా బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, కొన్ని చిన్న చిన్న మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరైనా సరే పిల్లలకి చదువు బాగా రావాలంటే ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల చేత ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పించండి. మంత్రం కూడా చదువుకోలేకపోయినా ఐం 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 అంటూ ఐం అనే అక్షరాన్ని మీ పిల్లల చేత వీలైనన్ని సార్లు చెప్పించండి. అలాగే మీ పిల్లలు స్కూలుకు తీసుకువెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగులో కొన్ని కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఆ మూట మీ పిల్లల స్కూల్ బ్యాగులో ఉంచండి. దాన్ని కదిలించకండి. అప్పుడు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఐం అనే బీజాక్షరం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలిగి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అనే సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంది. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గాలంటే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు రాత్రిపూట పీచు తీసినటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి ఏడు సార్లు దిష్టి తీయండి. ఏడు సార్లు క్లాక్ వైజు, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి. అప్పుడు పిల్లలకు ఉన్నటువంటి మొండితనం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు మీ పిల్లలకి ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు శివాలయంలో పదకొండు మందికి మీ పిల్లల చేత పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ ఇప్పించండి. అప్పటి నుంచి మొండితనం తగ్గి చెప్పిన మాట వింటూ ఉంటారు. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం రోజు పదకొండు సార్లు చెప్పిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మొండితనం తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండటానికి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి పిల్లలకి ప్రతి ఆదివారము కూడా నిమ్మకాయకు సంబంధించి ఒక విధి విధానం పాటించండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని తల దగ్గర నుంచి అరికాళ్ళ వరకు పైకి కిందకి ఇరవై ఒక్కసార్లు మీ పిల్లలకి ఇలా అనండి. అంటే తల నుంచి అరికాళ్ళ వరకు, అరికాళ్ళ నుంచి తల వరకు ఒకసారి, అలా ఇరవై ఒక్కసార్లు పైకి కిందకి నిమ్మకాయ తాకించి ఆ నిమ్మకాయ గట్టిగా నేల మీద కొట్టండి. అలా కొట్టినట్లయితే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది బాగా కష్టపడి చదివినా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం ఇరవై ఒక్కసార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. ఈ మంత్రం వ్యాపారంలో అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా అద్భుతంగా రాణించాలంటే ఓం వషట్కారాయ నమః అనే మంత్రం విశేషమైన శుభ ఫలితాలని ఉద్యోగ వ్యాపార రంగాల్లో కలిగిస్తుంది. అలాగే చాలామందికి తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓం కాలపాశధరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కాలపాశధరాయ నమః నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ రోజు చదువుకున్నట్లయితే తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలరు. శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ రహస్య శత్రు బాధలు, పైకి కనిపించే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ బాధలు పోవాలంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఇది ఆంజనేయ స్వామి నామం. ఓం హరిమర్కట మర్కటాయ నమః అని రోజు చదువుకుంటూ ఉంటే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శత్రుబాధలు లేకుండా, దిష్టి తగలకుండా సమస్త శుభాలు కలగాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. ప్రతి అమావాస్యకి పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. జిల్లేడాకు దొరక్కపోతే మామూలుగా గ్యాస్ స్టవ్ మీద కాల్చేసి కొత్తగా నల్లదారాన్ని ఎడంకాలికి కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆర్థికంగా కలిసి రావాలి అంటే వీలైనప్పుడల్లా శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. ఆ తడి మట్టి కంఠం దగ్గర బొట్టులా పెట్టుకోండి. ఆ మట్టి ఇంటికి తెచ్చుకొని రోజు ఆ మట్టి తడుపుకొని మీ గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుండాలంటే శ్రీం అనే అక్షరం చదువుకోవాలి. శ్రీం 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 అంటే అది లక్ష్మీదేవి అక్షరం కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అందుకే ఓం శ్రీం నమః ఈ చిన్న మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ధనపరమైన వ్యవహారాల్లో మంచి విజయం చేకూరుతుంది. జీవితంలో ఏ పెద్ద కష్టం వచ్చినా సరే దగ్గరలో రావి చెట్టు కింద కూర్చుని ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అనే మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఎవరైనా సరే ఆ మంత్రం చదువుకుంటే మీ పెద్ద కష్టానికి వెంటనే సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. రావి చెట్టు కింద కూర్చొని నూట ఎనిమిది సార్లు చదవండి. మంత్రజపం పూర్తి కాగానే మీ పెద్ద సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఇలా కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యలకి మంచి మంచి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే మాసాలలో ప్రాధాన్యత ఉన్న ప్రత్యేకమైన మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల సందర్భంగా ఏ విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నా మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.